తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపల్ కౌన్సిల్ సమావేశం వాడివేడిగా జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక అధ్యక్షతన కమిషనర్ కౌన్సిల్ ముందు ప్రవేశపెట్టారు. అజెండాలలో ప్రధానంగా సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైనేజీలకు నిధుల కేటాయింపు కౌన్సిల్ ఆమోదం తెలిపింది. పారిశుద్ధ్యం, స్ట్రీట్ లైట్, ఆర్ఎంబీ రోడ్లు తాత్కాలిక మరమ్మతులకు కౌన్సిల్ సభ్యులు సమ్మతి తెలిపారు. గత ప్రభుత్వంలో కాంట్రాక్ట్ వర్కులకు బిల్డింగ్లు చెల్లించాలని కౌన్సిల్ సభ్యులు డిమాండ్ చేశారు. ఆ విషయంపై వైస్ చైర్మన్లు వెంకటకృష్ణారెడ్డి, రఫీల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం కమిషనర్ చైర్పర్సన్ల చొరవతో సద్దుమణిగింది.
ఏదో వర్క్ పెడతారు, కనీసం వాడని చూస్తారు కదా. అంతే కదా, వాళ్ళు కూడా ఏరియాలో ఒక 4 లక్షలు పెట్టాను అంటే ఇంటికి నా కోరుకుంటారు. కుమార్ గారు రేపు మాకు రోడ్డు పడుతుంది చెప్తున్నాను.
ఏ అంశం కూడా కౌన్సిల్లో ఉంది, కౌన్సిల్ ఇస్తాం, కౌన్సిల్ నిర్ణయం మీరు అప్రూవ్ చేస్తే మేము చేస్తాం, మీరు క్యాన్సిల్ చేస్తే రద్దు చేస్తాం.
రోడ్డు బిల్లు నాకు రాలేదు మీకు తెలుసా? రోడ్డు బిల్లు రాలేదు మీకు తెలుసా?
దాని బిల్లు ఇంకా రాలేదంట. ఆయన బాధపడుతున్నాడు. పరిశీలన తీసుకుని ఆ బిల్లు తెలియండి. మరి మేము పర్సనల్ రిక్వెస్ట్ కూడా అనుకోండి.
తప్పకుండా చేస్తాం సార్.
ఆ పెండింగ్లో పెట్టుకోండి. ఏదో ఊరు అభివృద్ధి పనులు చేస్తారు. అంటే కాంట్రాక్ట్ ఉంది, ఇంటర్నేషనల్ కాంట్రాక్ట్ ఉంది, కాకపోతే కౌన్సిలర్ కాంట్రాక్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా అభివృద్ధి చూడండి.
ఉత్సాహంగా మన డబ్బులు ఆడిపోతున్నాయి వస్తాయి, మనం డెవలప్మెంట్ చేయాలని వచ్చేసారు. వీడేదో వచ్చే డబ్బులతో గట్టిగా చెప్తాను నేను.
కాకపోతే ఇందాక అడిగిన కూడా విషయం ఏంటంటే, ఏదైతే వర్కులు అన్నారో ఆ వర్క్ పేమెంట్స్ అయితే ఇవ్వలేదు. అది మేము చూసాం. ఇప్పుడు కోర్టు కాబట్టి మేము కట్టాము. 50 లక్షలు కూడా
ఒక నిమిషం. మీరు ఈరోజు ఒక మన ప్రభుత్వానికి ఒక చిన్న thanks చెప్పదలుచుకున్నాను. మరి గతంలో సంవత్సరం 5 రోజులు మనకి కొత్త ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి, నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఈ యొక్క సంవత్సరం కాలంలో మనకి పెన్షన్ కానీ, మరి ఉద్యోగస్తుల జీతాలు కానీ, మరి అదేవిధంగా తల్లికి వందనం అసలు ఉద్యోగానికి తెలియకుండానే ఈరోజు తల్లికి వందనం మరి సకల ప్రజలందరూ కూడా సంతోషంగా ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో నారా లోకేష్ గారి నాయకత్వంలో చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. దానికి మరి మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి నా నాయుడు కూడా.
సరైనటువంటి వసతులు లేవు. చుట్టూ కాంపౌండ్ కానీ ఇక్కడ శుభ్రంగా చేసి చాలా దుర్భరమైనటువంటి స్థితిలో ఉంది అని తెలిసినప్పుడు అక్కడ వెంటనే వారికి చక్కగా చుట్టూ కాంపౌండ్ కట్టి అక్కడ ఇల్లంతా కూడా ప్లాస్టిక్ చేయించమని చెప్పి తెలియపరిచిన సందర్భంగా అది మనం మున్సిపాలిటీ నుంచి టేకప్ చేయడం జరిగింది. అయితే అక్కడ చేసినటువంటి వాళ్ళు ఒక ఏదో శిలాఫలకం నిర్మాణం చేశారని మా దృష్టికి ఇప్పుడే తెలిసింది. వాస్తవంగా ఏంటంటే మున్సిపాలిటీ ద్వారా శిలాఫలకం 50 ప్రోటోకాల్ ప్రకారం మనం చేయాలి. అక్కడ ఎవరైతే శిలాఫలకం
యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ బిల్లులు కూడా కమిషనర్ గారు పంపడం జరుగుతుంది. కాంట్రాక్టర్లు కూడా బిల్లులు పడే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొంచెం నిదానంగా ఉండి బిల్లులు అన్నీ కూడా తొందరలోనే పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చెప్పినటువంటి సలహాలు సూచనలు తీసుకొని వాటిని ముందుకు తీసుకెళ్లే విధంగా చేస్తామని చెప్పి కూడా ఈరోజు తెలియజేసుకుంటూ ఈ కౌన్సిల్ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.